यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानमधर्मस्य తదాత్మానం సృజామ్యహం.
మాదిగ కన్య అంటే కుల వ్యవస్థలో చివరిదిగా సమాజం గుర్తించింది. మరి వశిష్ఠ మహాముని బ్రహ్మ యొక్క కొడుకు, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. మరి వీడు మాదిగ కన్య అంటే ఒక పామర స్థితిలో ఉన్న వ్యక్తి. వీళ్ళిద్దరికి పెళ్ళేంటి? సమాజం ఏం చేసిందో చూసారండి. మీరు పూలదండ కడుతున్నారు. పూలదండ మొదలు ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది. పూలమాల దండ ఎప్పుడు అవుతుంది? ముడేస్తేనే దండ అవుతుంది. ముడేస్తేనే దండ అవుతుంది. హిందూ సమాజం ఏం చెప్పిందంటే, సనాతన ధర్మంలో మన పెద్దలు, దేవతలు వీళ్ళందరూ కూడా చెప్పి గుణము కారణముగా మనకు మనం ఈ వ్యవస్థ వచ్చింది తప్ప కానీ కులము కారణముగా కాదు అని సమాజం సనాతన ధర్మంలో మన పూర్వీకులు చెప్పారు. గుణము ద్వారా మనం ఉన్నాం, అంతేగాని కులము ద్వారా కాదు. కులం అనేటువంటి చేస్తున్న పనిని బట్టి కులం ఉంది. గుణము మాత్రము వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పూర్వజన్మల కారణంగా ఉంది. కాబట్టి ఏం చేశారంటే, మీరు గుణాన్ని చూడండి, దండలో అన్ని పువ్వులు ఉంటాయి. అన్ని పువ్వులు కలిసి ఒకటే అవ్వాలంటే దీన్ని దాన్ని ముడేస్తేనే దండ అవుతుంది. హిందూ సమాజము మాలైనా, మాదిగైనా, కమ్మైనా, కాపైనా, రెడ్డైనా, రాజైనా, బ్రాహ్మణుడైనా మనందరము హిందువులం, మనందరము బంధువులం. నువ్వు వేరు నేను వేరు కాదు. హిందుత్వంలోనే కులాలు ఉన్నాయి, కులాలతో కూడుకునే హిందుత్వము. మనందరము బంధువులని ఈనాడు కాదు ఏనాడో చెప్పుకున్నారు. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే రాజకీయాల కారణంగా ముందర బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని విడగొట్టారు కులాల పేరు మీద. దీన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రాజకీయవేత్తలు ఓట్ల కోసం మనల్ని విడగొట్టి విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి కాదు, మనందరము హిందువులు, మనందరము బంధువులం కదా అనే సంకల్పంతో Hindu dharma rakshaa samiti ఈ యొక్క సంకల్పంతో ప్రయాణం చేస్తుంది. ఏంటంటే ఉదయము మాదిగ పెద్దలు ఎవరైతే అంటరాని వాళ్ళమని చెప్పేసి మనం దూరం దూరంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తున్నామో వాళ్ళ పేటలోకి మనం వెళ్తున్నాం. అమ్మ, మీరు సామాన్యులు కాదు, బ్రాహ్మణోత్తముడైనటువంటి వశిష్ఠ మహాముని అనేటువంటి వ్యక్తి మీరేదో దూరం అనుకున్నాము, వాళ్ళు వచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుని మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. మీరు ఇది మీకు తెలియట్లేదు. ఇంత గొప్పదనం మీది ఉందని మాకు తెలియట్లేదు. కాబట్టి మనందరము ఒకటే అనే సంకల్పంతో ఉదయం పూట మాదిగపేటలో కులాలకు అతీతంగా కళ్యాణాలు చేశాం మాదిగపేటలో. అలాగే మరి మిగిలినటువంటి కులాల్లో మనది 10వది. మిగిలింది కూడా ఆల్రెడీ ఆ పేటలో ఉన్నటువంటి కుటుంబాలు మన హిందూ సోదరులు మాదిగపేటలోని మేము వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నిర్ణయం అయిపోయింది. అలాగే మన ఇందులో కూడా మన హిందువుల సమాజంలో కూడా ఎవరెవరు ఎక్కడ కళ్యాణం జరగాలో కూడా మొత్తం 22కి నిర్ధారణ అయిపోయింది. ఈ నిర్ధారణలో చేబ్రోలులో కూడా ధర్మరక్షణ సమితి పెద్దల యొక్క ఆలోచన మేరకు ఒక ఎకరం స్థలాన్ని కేటాయించారు చేబ్రోలులో. అక్కడ ధర్మరక్షణ సమితి కార్యాలయం 70 లక్షలు పెట్టి నిర్మాణం కూడా చేసి మీ అందరికీ ఓపెన్ చేశారు, ప్రారంభించారు. ఈ ఎకరం కూడా పక్కన ఇంకా బోలెడంత స్థలం ఉంది. ఆ స్థలంలో అరుంధతి వశిష్ఠుల యొక్క దేవాలయ నిర్మాణం కోసం నిర్ణయించడం కూడా జరిగింది. కానీ దాన్ని మీ అందరి సమక్షంలో దాన్ని తేదీని నిర్ణయించి శంకుస్థాపన చేయడానికి కావాల్సినటువంటి ఆలోచన కొరకు 14వ తేదీ మనం అందరం కలగాలని చెప్పి అనుకుంటున్నాం. అయితే ఈ అరుంధతి వశిష్ఠుల యొక్క మందిరాలు భారతదేశంలో ఒక్క నైమిషారణ్యంలోనే ఉంది గుడి. మనము అన్నవరం దగ్గరగా ఉన్న 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నటువంటి చేబ్రోలు గ్రామంలో అరుంధతి వశిష్ఠుల యొక్క మందిరాన్ని నిర్మాణం చేయడానికి సంసిద్ధత ప్రకటిస్తున్నాం. కాబట్టి దీన్ని మనందరం కూడా సనాతన ధర్మంలో మనందరం హిందువులు, మనందరం బంధువులం. కాబట్టి మనందరం కలిసి మన హిందూ సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ మన పిల్లల్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని, మన సంస్కృతిని రక్షించుకుంటూ వెళ్ళాలనే సంకల్పంతో ప్రయత్నాలు జరుగుతున్నాయి.